గడ్సింగాపూర్ గ్రామం నుంచి రంగారెడ్డిపల్లి గ్రామానికి 75 కోట్ల రూపాయలతో గతంలో నేను 2014లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గడ్సింగాపూర్ నుంచి దిర్సంపల్లి గ్రామం వరకు సింగిల్ రోడ్ ఉంటే డబుల్ రోడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే అంటాడు మా కుమార్, అట్లనే ఉన్నదన్నమాట కిష్టాపూర్ కుమార్. అది చూసి అందులోకి వెళ్ళి ఇళ్ళకి వచ్చాడు కుమార్, అంతేగా తమ్మి. ఆ విధంగా ఎక్కడ వేసిన పనులు అట్లే ఉంటే మళ్ళీ నేను ఇప్పుడు ఎమ్మెల్యే కాగానే మళ్ళీ దానికి సంబంధించింది డబల్ రోడ్ పనులు గడ్సింగాపూర్ వరకు 75 కోట్ల రూపాయలతోన పనులు ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక్కటే కాదు, నిన్ననే మనం లాల్పాడ్ నుంచి అంగడి చిట్టెంపల్లి వరకు సింగిల్ రోడ్ ఉండే దాన్ని డబల్ రోడ్ పనులు కూడా 20 కోట్ల రూపాయలతోన నిన్న కూడా దాన్ని బీటీ చేయడం అన్నది స్టార్ట్ చేసినాం. అంతకంటే ముందు ఒక 15 రోజుల కింద, నెల రోజుల కింద పరిగి నుంచి షాద్ నగర్ వరకు డబల్ రోడ్ అది నేనే చేపించిన. ఇప్పుడు 4 లైన్ల రోడ్ శాంక్షన్ చేపించిన, 4 లైన్ల రోడ్ శాంక్షన్ చేపించిన. అదేవిధంగా పరిగి నుంచి వికారాబాద్ కూడా గతం లోపల సింగిల్ రోడ్ ఉంటే డబల్ రోడ్ చేపించిన. ఇప్పుడు మళ్ళీ దాన్ని కూడా 4 లైన్ల రోడ్ కూడా ఆల్రెడీ శాంక్షన్ అయింది, టెండర్ వేయించేసినాం, దాన్ని వర్క్ కూడా స్టార్ట్ చేసినాం. కాబట్టి పరిగి నియోజకవర్గంలో అన్ని రోడ్స్ గతంలో రాగాపూర్ నుంచి నంచర్ల వరకు కూడా అది సింగిల్ రోడ్ ఉండి నేనే డబల్ రోడ్ చేపించిన, మీకు అందరు తెలుసు. ఇదే కాకుండా దాదాపూర్ నుంచి ఇప్పుడు కుల్కచర్ల వరకు కూడా తొందరలోనే డబల్ రోడ్ శాంక్షన్ చేపిస్తుంది. ఎందుకంటే చాలా మంది మన వాళ్ళు అక్కడ కట్ట మీద ఉండి కూడా చాలా మంది ఆలోచన చేస్తారు, సార్ వచ్చినాకనే రోడ్లు అవుతున్నాయి. ఈ మాట చెప్పకపోయి అన్ని మన వాళ్ళందరూ చెవులు జర పెద్దగా చేసుకొని వింటున్నారు. మీ మాట కూడా చెప్తున్నప్ప, ఈ నుంచి కుల్కచర్ల వరకు సింగిల్ రోడ్ ఉన్నది. మనం పామన్న పోవాలంటే కూడా తిప్పలవుతున్నది ఉగాదికి, మన శివరాత్రికి. కాబట్టి దాన్ని కూడా డబల్ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా భరత్ కుమార్ గారు జర మీరు ముందుకు రండి, బ్లాక్ ప్రెసిడెంట్ అధ్యక్షుడు. అదేవిధంగా మన అశోక్ కుమార్ ఎప్పుడు అడుగుతుంటాడు మా దగ్గర, అక్కడ చౌడాపూర్ మండల అధ్యక్షుడు, అక్కడ మర్కల్ దిక్కు నల్లరాళ్ళ గుట్ట ఉన్నది, దానికి కూడా నవాపేట వరకు పోతుంది, అది డబల్ రోడ్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. చాలామంది మనం వెంకటరెడ్డిపల్లికి వెళ్ళి స్టార్ట్ అయితే ఓ రోడ్డు మరకల దిక్కు పోతుంది, మీరు చూసి ఉండొచ్చు, అడవిలోకి వెళ్ళి పోతాం అది. దాన్ని కూడా పెద్దగా చేపిస్తున్నా. చేపించి ఆ నుంచి మర్కల్ వరకు వేసి, మర్కల్ నుంచి చౌడాపూర్ వరకు వేసి, చౌడాపూర్ నుంచి మనం లాల్పాడు తీసుకొచ్చి లాల్పాడుకి వెళ్ళి చిట్టెంపల్లికి. ఇప్పుడు ఈ రోడ్ అయితే ఎట్లయితే ఉన్నదో హైదరాబాద్ పోనీకి మనం ప్యారలల్ రోడ్ ఇది, అది కూడా ఒక ప్యారలల్ రోడ్ అక్కడికి కొంచెం తయారు చేపిస్తున్నా. ఇదంతా కూడా ఒక దూరదృష్టితోన మన నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తూ, దుర్మార్గులు కొంతమంది మన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు 4 లైన్ల రహదారి మెగా కన్స్ట్రక్షన్స్కి అవార్డు చేస్తే దాని మీద గ్రీన్ ట్రిబ్యునల్ లోపల కేసులు వేసారు. అది కూడా ముఖ్యమంత్రి గారు నాకే అప్పచెప్పారు. దాన్ని కూడా పరిష్కారం చేయడానికి ఎవరైతే వేసిరో వాళ్ళు పిలిచి మాట్లాడుతున్నా, అది కూడా తొందరలో పరిష్కారం చేసి అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు 4 లైన్ల రహదారి కూడా పూర్తి చేయించడం జరుగుతుంది. ఇదే కాకుండా చాలా తాండలకు, ఎస్సీ వాడలకు, మైనార్టీ బస్తీలకు కూడా రోడ్లు వేయడం అనేది జరుగుతుంది మనం ఎమ్మెల్యే అయిన తర్వాత. ఇవి కాకుండా ప్రతి గ్రామానికి బీటీ రోడ్ వేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హ్యామ్ అని ఒక కొత్త పథకం తీసుకొచ్చిండు. హ్యామ్ కింద ఏంటంటే 3 విడతలల్లా ప్రతి నియోజకవర్గాన్ని 3 భాగాలు విభజించి ఆ 3 భాగాల్లో కొన్ని కొన్ని పనులు ప్రతి మండలంలో సేకరణ చేసి
3 సంవత్సరాల ప్రతి గ్రామ పంచాయతీకి BT road, black top road వేయడం అనేది జరుగుతుంది. పక్కా బీటీ రోడ్ వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన సర్వేలు, పనులు అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి.
ఇక్కడ చాలా మంది ఏంటంటే సారు మా ఊరు చెప్పకపోయా అని మా చాలా మంది, మా రాజేందర్ కానీ వీళ్ళు కానీ అందరు చాలా మంది అగో ఎంత ఆగు ఆగు ఇలాంటి వాళ్ళు చాలా మంది అడిగేటోళ్ళు చాలా మంది ఉన్నారనమాట. అయితే వీళ్ళని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేసినారంటే ఆ ఊరు ఈ ఊరు అని కాదు, అన్ని ఊర్లకు చేయాలి మనం బీటీ రోడ్ అనే ఉద్దేశంతోన 3 విడతలు తీసుకున్నాడు. ఓ ఏడాది ఏమో 33% ఊర్లు, ఇంకో ఏడాది ఇంకో 33%, ఇంకో ఏడాది ఇంకో 30. ఈ మూడేళ్లలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయో అన్ని గ్రామ పంచాయతీలకు గేట్ కాడ నుంచి గ్రామ పంచాయతీ వరకు పక్కా బీటీ రోడ్ వేసేది రేవంత్ రెడ్డి గారు నిర్ణయం చేసుకున్నారు. ఇవన్నీ కూడా పనులు కొన్ని రోజుల్లోనే స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా తాండలకు కూడా మా రవి ఉన్నాడు సార్, అన్ని ఊర్లు చెప్తున్నారు కానీ మా
చెప్తాడు అని అంటున్నాడు. తాండల గురించి కూడా
రాములు నాయక్ ఉన్నాడు, వీళ్ళంతా ఉన్నారు. ప్రతి తాండకు కూడా ప్రతి గ్రామ పంచాయతీ కూడా ఈ యొక్క బీటీ రోడ్ అనేది వేయడం జరుగుతున్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇది మన నియోజకవర్గం మన జిల్లా వరకు చెప్పినాం. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ అనేది ఒకటి ఉంది, మీకు అందరు తెలుసు, RRR.